నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే అరుణ్ గారు.
సార్, జగన్ పల్నాడు టూర్ ప్రకంపనలు పుట్టిస్తుంది. 100 మందే రావాలి, మంది మార్బలంతో రావద్దు అని చెప్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం తండోపతండాలుగా తరలి వచ్చారు. ఇప్పటికీ కూడా ఇంకా ఆయన ప్రాంతానికి చేరుకోలేని పరిస్థితి.
అదే దారిపోటున ఒక భారీ దీనిగా జరుగుతుంది. ఆ ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు సరిగ్గా పరామర్శకు వెళ్ళినప్పుడు రెంటపాళ్లలో నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు అప్పుడు అక్కడ ఎంతమంది ఉంటారో, ఆ ఊరి దగ్గర పోలీసులు ఏం చేస్తారు, ఘర్షణ అది ఎలా జరుగుతుందని. ఒకటైతే జనము జగన్ అని వీళ్ళ స్లోగన్ ఏది ఉందో అది బాగా విపరీతంగా వస్తున్నారు, వీటన్నిటికీ కదిలితే చాలు, దీనివల్ల అసలు మాకు రివర్స్ పబ్లిసిటీ వస్తుంది, దీన్ని టార్గెట్ చేయటం వల్ల అన్న స్థితిలో వీళ్ళు ఉన్నారు. రెండోది పొద్దున్నుంచి బయలుదేరారు వాస్తవంగా. అంటే ఈ విషయం మీద టెక్నికల్గా తేల్చుకోకుండా పొలిటికల్గా వైసీపీ అడ్వాన్స్ అవ్వటం అన్నది వాళ్ళ ఆలోచన కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసుల అభ్యంతరం అన్నప్పుడు దాని మీద కోర్టుకు వెళ్ళటం, లేదా దాని మీద కౌంటర్ స్టేట్మెంట్స్ ఇది కదా నడవాలి. సో వాళ్ళు ప్రాక్టికల్గా జనంతోనే మేము ఎక్కడికక్కడ రోడ్ల మీదే మేము తేల్చేసుకుంటామన్న పద్ధతిలో వాళ్ళు జగన్ కథ వెళ్ళటం, ఆయనతో పాటు వెళ్ళటం ఇది జరుగుతుంది. అయితే చాలా ఆసక్తికరం ఏమంటే వాళ్ళ పత్రికలో ఇప్పుడు పోలీసులు లేరంటున్నారు వాళ్ళు. జగన్ పర్యటనలో కనిపించని పోలీసులు అంటున్నారు. నిజంగానే మన యాత్ర దగ్గర పోలీసులు కనిపించట్లేదు. ఇది ఇక్కడ చాలా కొంచెం ఆసక్తి, ఆందోళన కూడా కలిగిస్తుంది. ఎందుకంటే వైఎస్ జగన్ పల్నాడు రెంటపాళ్ళ పర్యటన పోలీసుల మయంగా సత్తెనపల్లి నియోజకవర్గం ఆంక్షల పేరుతో వైసీపీ క్యాడర్ని ఇబ్బంది పెట్టిన పోలీసులు, కానీ జగన్ పర్యటనలో కనపడని పోలీసులు, జగన్ కాన్వాయ్కి రోడ్లు క్లియర్ చేయని పోలీసులు అని మళ్ళీ వీళ్ళు ఆరోపణ, కౌంటర్ ఆరోపణ చేస్తున్నారు. అంటే దీని ఉద్దేశం ఏంటి? పోలీసులు లేకపోతే ఏదైనా జరగాలని వాళ్ళు అనుకుంటున్నారని వీళ్ళు చెప్తున్నారో తెలియదు. కానీ ఈ వాతావరణం, ఈ ఉద్రిక్తత, ఈ వివాదగ్రస్తం కావటమే చాలా దురదృష్టకరం. అది రాష్ట్రానికి ఏమీ వాంఛనీయం కాదు. ఇంక ఇది కాకుండా ఆ క్యాన్వా వేస్తుంటే ఒక వృద్ధుడిని మధ్యలో ఢీకొన్నారు, ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోయారని కొన్ని ఛానల్స్లో అదే ఒక ప్రధాన అంశంగా అది కూడా నడుస్తూ ఉంది. ఏదైనా దాన్ని నిజంగా అట్లాంటివి జరిగి ఉంటే పోలీసులు తర్వాత ఎట్లాగూ వాళ్ళు దానికి జవాబుదారీగా ఉండక తప్పదు కదా, అది రికార్డు కూడా ఉంటుంది బహుశా ఇంత హంగామా జరిగాక.
అవును.
కానీ పోలీసులు నిజంగా ఇప్పుడు ఇందాక నేను చూపించినట్టుగా పోలీసులు నిజంగా కనపడకుండా చేశారా? మాకు Z+ category ఉంటే ఎందుకు పోలీసులు ఇవ్వట్లేదు అంటున్నారు. అంతకుముందు పోలీసుల మయం, పోలీసుల కోటగా మారిందన్నారు. సో ఈ భిన్న కథనాలు, కాన్ఫ్లిక్టింగ్ వెర్షన్స్, పరస్పర విరుద్ధ కథనాల మధ్య ఈ ఉద్రిక్తత అయితే పరాకాష్ఠకు చేరుతుంది. ఒక విధంగా నేను వస్తే జనం వస్తారు, మీరు ఏం ఆపలేరు అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి ఇది జరుగుతున్నట్టుగా ఉంది. ఇంకా మూడోది, నిన్నటి నుంచి నిన్న ధూళిపాళ నరేంద్ర లాంటి వాళ్ళు మాట్లాడింది, ఆయన చనిపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఇంకా ప్రమాణ స్వీకారమే చేయలేదు, ప్రభుత్వం ఏర్పడకముందే కక్ష సాధింపు అని ఎలా అంటారని. దీని మీద వైసీపీ వాళ్ళు ముందు నుంచి ఒక వాదన చేస్తున్నారు కదా, చేసే దాడులేవో ప్రభుత్వం ఏర్పడకముందే చేయండి, తర్వాత మళ్ళీ ప్రభుత్వం మీదకి వస్తుందన్నారు, అందుకని పని కట్టుకొని అనేక చోట్ల అనేక ఘటనలు జరిగాయి, ఇది కూడా దాంట్లోది అని. ఏది ఏమైనా కానీ దీని అంతటి సందేశం అయితే రాష్ట్రంలో రాజకీయమైన ఘర్షణలు, టెన్షన్లు క్లైమాక్స్ పరాకాష్ఠకు చేరుతూనే అంతకంత కూడా పెరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఫైనల్గా అక్కడికి ఇప్పుడు అదేది ఒక బ్యారికేడ్ పెడితే అంబటి రాంబాబు వెళ్ళి దాన్ని తీసేయమని పోలీసులతో బాగా వివాదానికి దిగారని వాళ్ళే చెప్తున్నారు, ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అది ఇదని. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని, ఆయన బృందాన్ని, లేకపోతే ఇన్ని వేల మందిని అయితే అనుమతించరు. ఆ చివరి సన్నివేశంలో ఏం జరుగుతుంది అనేది బహుశా ఇంకో గంట గంటన్నరకు అది స్పష్టం అవ్వచ్చు. మనమైతే ప్రజల తరఫున కోరుకోవాల్సింది రాష్ట్రం కోసం ప్రశాంతంగా ఉండాలి. మిగిలిన రాజకీయ ఘర్షణలు రాజకీయంగా ఎవరిది వాళ్ళు తేల్చుకోవచ్చు. మూడవది, ఇంత టెన్షన్ తర్వాత వెళ్ళిన తర్వాత జగన్ డెఫినెట్గా అక్కడ ఒక ఏమనాలి తీవ్రమైనటువంటి హెచ్చరికలు, వార్నింగ్ల టైప్లోనే ఆయన ప్రసంగం చేస్తారు.
అవును.
మీరేమనుకుంటున్నారు, జాగ్రత్త, నా జనం అంతా నాతో ఉన్నారు, ఇంక ఇప్పుడే ఎన్ని సర్వేలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా. కాబట్టి ఇంకొక ఘట్టం అనమాట. పొదిలి, అంతకుముందు ఇంకొక తెనాలి, ఇవి రెండు అయిన తర్వాత ఇది మూడో పర్యటన కింద లెక్క. అండ్ పల్నాడు ఇంకొక సమస్య ఏంటంటే పల్నాడు అనేది ముందు నుంచి చాలా ట్రబుల్సమ్ స్పాట్ మిగిలిన వాటికంటే కూడా.
అవును.
తెనాలిలో ఆ ఘటన పోలీసుల వల్ల జరిగింది అని అనుకుంటే కూడా పొదిలి పొగాకుది. కానీ బాధాకరం ఏమంటే వర్మ, మనం వద్దన్న వాస్తవాలు కనిపిస్తుంటాయి. నిన్న ముగ్గురు పొగాకు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, అదే ప్రకాశం జిల్లాలో. అంటే ఇప్పుడు ఇటువంటివి ప్రభుత్వాలకు కూడా పాలకులకు కూడా ఒక సవాల్గా మారుతాయి.
అవును.
అంటే పొగాకు పర్యటన, పొగాకు ధరలు దాని గురించి తెలుసుకోవడానికి వెళ్తే మీరేమో అడ్డుకున్నారు, అక్కడేమో ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళు ధర గిట్టకే పాపం బాగా పండించారు యువ రైతులు. ఇలా జరిగేసరికి వాళ్ళు ఒక్కసారిగా షాక్ గురైనటువంటి పరిస్థితి. సో అది కూడా ఇప్పుడు జగన్ పర్యటన తాలూకు ఈ టెన్షన్కే కాకుండా రాష్ట్రంలో రాజకీయ వేడికి కూడా అది కూడా దోహదం చేస్తుంది. నా ఉద్దేశంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణం ఈ పొగాకు రైతులకు సంబంధించిన ఈ సమస్య, ఇదే ముగ్గురు కౌలు రైతులు, వీళ్ళు కౌలు రైతులు కూడా, ముగ్గురు కౌలు రైతులు ఆత్మహత్య.
సో పొదిలి పర్యటన మీద ఇంతకుముందు జరిగిన చర్చ ఇప్పుడు వేరే దారికి వస్తుంది. జగన్ రాళ్ళు విసరడం అది ఇది అన్న దాని నుంచి అక్కడ పొగాకు రైతులు ముగ్గురు ఆత్మహత్య చేసుకుంటే అటువంటి చోటుకి వెళ్ళి రైతులను పరామర్శించి తప్పే ఉంది, ప్రతిపక్షం చేయాల్సింది అదే కదా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళింది కూడా ఆత్మహత్యే. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నాదెండ్ల మండలంలోని రామాపురం కాలనీకి చెందిన నస్యం ఆదినారాయణ, ఈయన 1.5 ఎకరంతో పాటు 70 ఎకరాలు కౌలుకు తీసుకొని చేశాడు. మొత్తం నష్టపోయాడు, పత్తి, మిర్చి, శనగ, పొగాకు. ఇంకొక ఆయన సిరిబోయిన గోపాలరావు, ఇంకొక ఆయన బండి కొండయ్య, ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. కాబట్టి రైతుల సమస్య నిజం. ఇక్కడ అతను వైసీపీనా కాదా, ముందు చనిపోయాడా తర్వాత చనిపోయాడా ఎలా ఉన్నా ఒక ఆత్మహత్య చేసుకున్న ఒక కేసు. కాబట్టి స్పందన కూడా ఎలా ఉంటుంది, దాన్ని ఎలా చూడాలి? కేవలం ఇది వైసీపీ టీడీపీ కాన్ఫ్లిక్ట్గానే చూస్తే లాంగ్ టర్మ్లో అది కుదురుతుందా అనే ప్రశ్న కూడా వస్తుంది. కాబట్టి ప్రతిపక్షాలను అప్పుడు చంద్రబాబు, లోకేష్ యువగళమైనా ఇప్పుడు జగన్ అయినా వాళ్ళ పర్యటనలను వీలైనంత వరకు ప్రశాంతంగా జరగనివ్వటం శ్రేయస్కరం.
సార్
ఇంకా చనిపోయిన ఆ ప్రమాదానికి గురైన మనిషి అతనికి సంబంధించినవి మటుకు ప్రభుత్వం కూడా వివరాలు పోలీసులు తీసుకొని తగిన రక్షణ సహాయం చేయాల్సి ఉంటుంది.
sir sir YCP నేత చెవిరెడ్డి అరెస్టు, ఏపీ లిక్కర్ కేసులో చెవిరెడ్డి అరెస్టు, విజయవాడ సిట్ ఆఫీస్కు భాస్కర్ రెడ్డి.
ఇది కొద్ది రోజులుగా ఊహాగానాలు చర్చల్లో ఉన్నది. తర్వాత దీని మీద చెవిరెడ్డి వివిధ సందర్భాల్లో ఆయన కోపడటం, ఇప్పుడు మొన్న పొదిలి పర్యటనలో కూడా ఆయన పక్కన ఉన్నాడు, ఆయన మీద అది కూడా ఒక కేసు, నిబంధనలు ధిక్కరించారు అది ఇదని. నిన్న మనం మాట్లాడుతున్నప్పటికీ ఆయన బెంగళూరు దగ్గరికి వెళ్ళబోతుంటే పట్టుకున్నారు అనే వార్తలు కర్ణాకర్ణిగా వస్తున్నాయి తప్ప అధికారిక ధృవీకరణ రాలేదు. తర్వాత ధృవీకరణ వచ్చింది, ఆయన 38వ A38గా చేర్చారు. ఆయనతో పాటు ఆయన పెద్ద కుమారుడు మోహిత్ రెడ్డిని కూడా ఇప్పుడు సిట్ విచారిస్తుంది, కొన్ని గంటలుగా విచారిస్తుంది. ఈ విచారిస్తున్న వాళ్ళను కోసం అడ్వకేట్లను తీసుకొని ఆయన కుమారుడు, ఇంకో కుమారుడు హర్షిత్ రెడ్డి వెళ్ళబోతే పోలీసులు హర్షిత్ రెడ్డిని బయటికి పంపించి అడ్వకేట్లను మట్టుకు అనుమతించారు. అంటే ఈ సిట్ విచారణ సందర్భంలో ఆయనకు అడ్వకేట్ల సలహాలు అందుబాటులో ఉండే ఏర్పాటు జరిగిందని మనకు అర్థమవుతుంది. మూడోది, ఈరోజు వాళ్ళ పత్రిక సాక్షిలో